గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో బీసీలకు తీరని అన్యాయం జరిగిందని ఎన్డీఏ కూటమికి బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించుకోవడం జరిగిందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు తెలిపారు. మంగళగిరి బైపాస్ రోడ్లోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో కూటమి గెలుపుపై బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పాల్గొని ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. కూటమి గెలుపుకి కృషి చేసిన బీసీ సంక్షేమ సంఘం శ్రేణులకి అభినందనలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం గెలుపునకి రాష్ట్రంలోని 3 కోట్ల మంది బీసీలను క్రియాశీలకంగా పనిచేశారని ఆయన వెల్లడించారు. 140 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి కలవనున్నట్లు తెలిపారు.
బీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది పెద్దలందరూ అనేక సమస్యల మీద అనేక విషయాలు మా రాష్ట్ర కార్యవర్గం తెలియజేయటం జరిగింది. మరి 2024 ఎన్నికల్లో ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చారో మనందరూ కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ పాలనలో బీసీలకి న్యాయం జరుగుతున్నటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలు తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బీసీలు పంతం వైసీపీ అంతం అన్నట్టుగా బీసీలు క్రియాశీలకంగా ఈ రాష్ట్రంలో పాత్ర పోషించినటువంటి విషయం కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కూటమి గెలుపుకి క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. బీసీ కులాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్వం గుంటూరులో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర బీసీ కుల సంఘ నాయకులకు బీసీలందరూ కూడా ఒక దిశ ఒక నిర్దేశాన్ని తెలియజేయటం కూడా జరిగింది. ఆ రోజున ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వటానికి గల కారణాలు కూడా ఆ రోజున విశ్లేషణ చేయటం కూడా జరిగింది. గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన
నాందిగా మన బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో మా కన్నా మాస్టర్ అయితేనే, మహేష్ అయితేనే, ఒక పేరే కాదు, అందరూ ఇక్కడికి చేసిన పెద్దలందరికీ ఒక బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిగా నేను నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఎక్కడైనా బీసీలు అంటే గుర్తొచ్చేది బీసీ సంక్షేమ సంఘం. ఈ బీసీ సంక్షేమ సంఘం పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో ఎక్కడైనా బీసీలకు అన్యాయం జరిగినా, బీసీలకు ఏదైనా ప్రాబ్లం వస్తే ముందుండే సంఘం బీసీ సంక్షేమ సంఘం. ఈ సంఘాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా నడిపిస్తున్న కేశవ శంకర్రావు గారికి, మన కన్నా మాస్టర్ గారికి, మన ముసలయ్య గారికి పేరు పేరున ఒకరిని కాదు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి విజయం అనేది మనం పుట్టిన తర్వాత మనం స్వతంత్ర ఉద్యమం ఎప్పుడు ఎలా ఉందో మనం చూడలేము. కానీ స్వరాజ్య ఉద్యమంలో మన ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైనా రోడ్డు మీదకి వస్తే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఇంట్లో ఉన్న